Hi friends, welcome to our channel. మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన అంటే తగ్గేదే లేదు. చాలా రోజుల నుంచి వెళ్ళి వ్లాగ్స్ అనేది చేయలేకపోయినా, ఎందుకంటే షార్ట్స్ మీదనే మనకి ఎక్కువ టైం అనేది స్పెండ్ అయింది కాబట్టి వ్లాగ్స్ అనేది మర్చిపోయినట్టు అయిపోయింది. కానీ చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు, అన్న మునుపటిలాగా వ్లాగ్స్ చేస్తలేవు, వ్లాగ్స్ చేయు, ఇప్పుడు విలేజ్ లైఫ్ స్టైల్, ఇప్పుడు పొలాల పనులు అవి ఉంటాయి కదా, వ్లాగ్స్ చేయని చెప్పేసి కామెంట్ చేశారు. సో వాళ్ళు ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళ కోసమని ప్రత్యేకమైన వ్లాగ్ చేస్తున్నా. చూసారా ఫ్రెండ్స్, పొలాలు అయితే దాదాపుగా క్రాపింగ్ అయితే చాలా మట్టుకు మంచిగా వచ్చినాయి. ఎందుకంటే వర్షాలు పడడం ద్వారా రోగాలు కూడా లేకుండా రోగాలు తేలిపోయినాయి. సో ఇప్పుడైతే మీ మ్యాక్సిమం ఒక 1 మంత్ అయితే ఈ పొలాలు పొట్ట కూడా వస్తాయి. సో ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇవరి దాకా వర్షం కొట్టింది, ఇప్పుడు మళ్ళీ ఎండ వెళ్తుంది. విలేజ్లలో ఇట్లా ఉంటుంది <laughs> మన లైఫ్ స్టైల్. సో నేనైతే ఫ్రెండ్స్ ఇప్పుడు గడ్డికి వచ్చిన, ఎందుకంటే నిన్న మొన్న నీళ్లు బాగుండి బర్రెలు ఎటు పోరాకుండా అయింది. సో ఇప్పుడైతే బర్రెలు అయితే మందకైనాయి, అయినా సరే వాటికి ఒక మోపైతే కోసుకురావాలి ఫ్రెండ్స్. ఎంత మేత వచ్చినా సరే వాటికి మళ్ళీ నైట్ అంతా కడుపు నిండా మేత ఉండాలా, అట్లయితేనే బర్రెలు అనేది మంచిగా ఉంటాయి. సో మంచిగా పాలిస్తాయి. సో ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు గడ్డి కోస్తా ఫ్రెండ్స్. మరి ఎట్లా ఉంటుంది మన గడ్డి కోసే కాడ, ఎన్ని రకాల గడ్డి ఉంటుంది, ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపించాలనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్దామా మరి? మొత్తానికైతే మన బండిని ఇక్కడ పార్క్ చేసేసిన, మన గ్లామర్ను. సో ఇదే మనం ఈ గట్టి పొంటనే మనం గడ్డి కొయ్యాలి ఫ్రెండ్స్. మీకు ఎదురుగా కనబడుతున్న ఈ అల గురించి ఒకసారి చెప్పండి. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. ఇవి మేము చిన్నప్పుడు వీటిని కోసుకొని ఆ బుగలు పట్టేటోళ్ళం ఈ అలలతోటి. సో ఇది ఒక తీపి మెమరీస్గానే నేను భావిస్తున్నా. <laughs> ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మన పొలాల్లో అయితే వడ్ల పంట బాగా తుంగైంది. సో ఈ తుంగ కొయ్యాలా, లేకపోతే మాత్రం ఎలుక తయారై మొత్తం గులక కొడుతుంది. సో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో గడ్డి. ఇగో ఫ్రెండ్స్, ఇది జబ్బురు గడ్డి. ఈ జబ్బురు గడ్డి అంతా కోసేయాలి. మనం పొలం చుట్టూ ఇట్లా ఉంచుకోవద్దు. ఎంత నీట్గా ఉంటే మనకు అంత మంచిగా ఉంటుంది, ఎలుక తక్కువ అవుతుంది. ఇదంతా బాగా ఇట్లా చెత్త చెత్త ఉంచుకున్నామంటే పొలం అంతా కొట్టేస్తే ఫ్రెండ్స్ బాగా ఇబ్బంది అవుతుంది. సో క్రాపింగ్ కూడా చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే వర్షాలు పడడం ద్వారానే మనకి ఇంత క్రాపింగ్ వచ్చింది, రోగాలు అనేవి తేలిపోయినాయి. సో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఎన్నద్రి గడ్డి. సో ఈ గడ్డికున్న ప్రత్యేకత ఏంటంటే ఇది పాలను పుష్టిగా తయారు చేస్తాయి. ఓ ఫీడింగ్ కూడా చాలా బాగా వస్తాయి. ఈ ఎన్నద్రి గడ్డి కూడా దాదాపుగా దొరకది, కొన్ని చోట్లే దొరుకుతుంది. దీనికోసం చాలా మంది తాపత్రయపడుతూ ఉంటారు, అది కొందరికే సాధ్యమవుతుంది. ఇక తిరుగుతూ ఉంటే దొరుకుతుంది, కానీ అది చాలా కష్టపడాలి ఈ వెన్నద్రి కోసం. సో ఇట్లా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఎన్నద్రి మోపైతే గట్టిగా కోసుకుంటా, కోసుకొని పోయి మా ఫ్రెండ్స్ కూడా చెప్తా. పాపం మనం కోసుకపోతే కరెక్ట్ కాదు కదా, అందరికి చెప్తా ఉంటేనే బాగుంటుంది.
చూసిర్రా, ఇగో ఇక్కడనైతే బాగా వచ్చింది చూడండి, ఎన్నద్రి గడ్డి, తర్వాత తుంగ. అమ్మ, ఒక్క సందడి కొత్తనే మోపేటట్టుంది. ఇక మొత్తం అదే ఫ్రెండ్స్, ఎన్నద్రి గడ్డి. సో గడ్డి అయితే ఎవరైతే దొరుకుతలే అంటుర్రో అలా అయితే ఇటు రాండి మా పొలంకి, చాలా గడ్డి ఉన్నది. ఇక ఫ్రెండ్స్, ఇదైతే జబ్బురు గడ్డి. ఈ జబ్బురంతా కోసేయాల, ఈ జబ్బురు కోసేస్తేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పనా మీకు? సో ఇక్కడ మధ్యలో పొలానికి రోగం కూడా పడ్డది. ఎందుకంటే మీకు అంటే మా కష్టాలు ఎట్లా ఉంటాయి అంటే పొలాలు బాగా పండినాయి అని అనుకుంటారు, కానీ దీని వెనుక ఎన్ని కష్టాలు మనం భరిస్తే ఈ పొలం అనేది మన చేతికి వస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తా. ఇక చూడండి, పొలం రోగం పడ్డది ఇక్కడ. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఎంత గ్రీన్గా ఎంత ఒత్తుగా ఉందో. సో ఇట్లనే ముందడికి వెళ్తా, మీకు ఏర్పడుతుంది. ఇక చూడండి పొలం ఎంత అదైంది. ఇక చూడండి, ఇగో రోగం వచ్చింది. ఇగో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ కష్టాలు కొన్ని ఏంటంటే తట్టుకోవాల్సి వస్తుంది. అంటే చెప్తే తెలియదు కొందరికి, చూపిస్తే తెలుస్తుంది. చూడండి, ఇగో మొత్తం అంతా ఎర్రెర్రగా అయిపోయింది. ఇక్కడ ఈ సైడ్ చూడండి, ఇంకా ఈ రోగం అనేది స్ప్రెడ్ కాలేదు, ఇగో గ్రీన్గా వచ్చింది. ఇక చూడండి ఫ్రెండ్స్, చూస్తారా, పొలాల గడ్డి కోయడమే అని కాదు, అంటే గడ్డి కోసుకుంటా కూడా తిరిగి చూస్తేనే ఇవన్నీ తెలుస్తాయి. తిరగకపోతే మాత్రం ఎక్కడ ఏ రోగం వచ్చింది, ఎక్కడ ఏం జరిగింది అనేది మాత్రం తెలియదు. ఏర్పడకుంటేనే ఏకదం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది ఇట్లా రోగం. సో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా రైతు కష్టాలు. చెప్పుకుంటా పోతే అసలు మాటలు కూడా ఉండయి, అట్లా ఉంటుంది అన్నట్టు. సో నేను నవ్వుకుంటా ఎంత బాధ కొద్దీ ఎంత బాధ ఉన్నా కూడా మీకు నవ్వుకుంటా సమాధానం ఇస్తున్నా అంటే అర్థం చేసుకోండి ఈ బాధ వెనుక ఈ తెర వెనుక ఎన్ని కష్టాలు ఉంటాయి అన్నది. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఏదేమైనా సరే మనం నవ్వుకుంటా పని చేస్తేనే బాధను మర్చిపోతాం. ఇప్పుడు దానికోసం మళ్ళీ ఆ మందులు తీసుకురావాలా, ఫర్టిలైజర్లోకి వెళ్ళి మందులు కొట్టాలా, ఎన్ని కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది. అందుకే ఎవరో అన్నలు నాకు కామెంట్ చేసింది కూడా కరెక్టే, అంటే వ్లాగ్స్ ద్వారా కూడా విలేజ్ లైఫ్ స్టైల్ అనేది త్వరగా తెలుసుకోవచ్చు అని చెప్పేసి వ్లాగ్ చేయమన్నారు. చాలా thanks అన్న కామెంట్ చేసినందుకు. మీరు కామెంట్ చేస్తేనే నాకు ఈ వ్లాగ్ చేయాలని చెప్పేసి గుర్తుకొచ్చింది. ఈ పక్క చూడండి ఎంత బాగా గ్రీన్ గా క్రాపింగ్ వచ్చింది. అంటే రోగం అనేది అడుగు అడుగులోనే స్ప్రెడ్ అవుతూ ఉంటది. అయినా సరే రైతు అనేటోడు దృఢ సంకల్పంతో ముందుకు పోతా ఉంటాడు. ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటది. <laughs> చెప్పుకుంటూ పోతే చరిత్ర కూడా తిరిగి రాసేయచ్చు, అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఏదేమైనా సరే మనం గడ్డి కోద్దాం, గడ్డి కోసుకొని పోవాలా. ఈ గడ్డి అంతా కోయకపోతే మళ్ళా ఎలుక తయారవుతుంది, అటు మనకు పశువులకు షేప్ అవుతుంది తినడానికి గడ్డి, మన పొలం కూడా శుద్ధి అవుతుంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే రెండు సందాల గడ్డి కోసిన, ఇంకొక రెండు సందాలు అయితే మన గండం గట్టెక్కుతుంది. కానీ చిన్న ఉడకపోతలేదు, ఈ ఉబ్బరపోతకు అస్సలు మనసులో పడతలేదు. మళ్ళా వాన వచ్చేటట్టున్నది. ఇగో వడ్లు అయితే చూడండి, వడ్లు మొత్తం కోసుకపోయి నీళ్ళు ఆగుతలేవు. ఇట్లా నీళ్లు ఆగపోవడం వల్ల మనకు జరిగే నష్టం ఏంటంటే గడ్డి మొలుతుంది. మళ్ళా ఆ గడ్డి వీకటానికి మళ్ళా మనుషులు పెట్టాలా. హే అవ్వా కదా, చేత్తో ఒక బాధ చేపతో ఒక బాధ అన్నట్టు ఉంటుంది ఈ వ్యవసాయము.
ఏదేమైనా సరే ఆ మాట పక్కన పెడితే మనం గడ్డి కోసుకొని పోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ గడ్డి కోసే వీడియో తీద్దామంటే తీయరాకుండా ఉన్నది, నేనే తీసుకోవాల్సి వస్తుంది. ఇక మొత్తానికైతే చూడండి, ఒక సందడి గడ్డి, రెండు సందల గడ్డి కోసిన. ఇక ఈడొక సందడి ఉంది, ఆ ఒడ్డు కాడ ఒక సందడి ఉంది. ఈ రోడ్డుకి ఎందుకు పెట్టుకున్నా అంటే, ఈ రోడ్డుకు మోపు పెట్టుకుంటే వాళ్ళని లేపటోళ్ళు లేపుతారు, ఎందుకంటే తోపంటే అటు ఇటు నడుస్తారు కదా, మనకు సేఫ్ అవుతుంది. ఎందుకంటే హెవీ వెయిట్ కదా నాలుగు సందల గడ్డి అంటే. సో బండి కూడా పెట్టేసిన, ఒక సందడి గడ్డి పెట్టేసిన, మిగతా ఆడు ఉంది. ఇంకా రెండు సందల గడ్డి మళ్ళీ పోయి కొత్త. ఓకేనా? అమ్మా చూస్తురా ఇట్లా ఉంటది గోస. అయ్యో సందల గడ్డి కోసినా కానీ ఈ ఉడకపోతకు మనసు పడతలేదు. ఈ ఉడకపోత మన ఎత్తుకొచ్చిపోయా, మామూలు ఉడకపోతలేదు. అయ్యో, ఇంకా ఒక ఒడ్డు ఉంది కోసేది. అంటే గడ్డిని చూస్తే ఆకలి అవుతలేదు కానీ ఏం చేస్తావు, నిలబడైనా సరే కోయాలనిపిస్తుంది. కొడలు పట్టినామంటే అది తప్పది ఫ్రెండ్స్. కానీ ఈ ఉడకపోతకు ఏం చేసుడు అర్థమవుతలేదు. అయ్యో గడ్డి చూడు, ఇగో గడ్డి ఎంత మంచిగా ఉందో. ఆడదాకా పోతే మోపైతుంది అనుకుంటే మనకు వాతావరణం సహకరిస్తలేదు. బాగా చెమటలు పోతున్నాయి, దూపు అవుతున్నాయి. ఎటుగాని పరిస్థితులలో నీళ్ళు కూడా తీసుకొచ్చుకోలే. ఏదేమైనా సరే ఆయనతో రెండు మోపులు చేసుకొని జంప్ అవుదాం. మొత్తానికైతే సందెలు జమ చేసి మోపు కట్టినా, కానీ మన సనేశ్వరంగా ఏందో కానీ ఈ పక్క ఒక్క పురుగు అత్తలేరు. ఎందుకంటే మోపు లేపటానికి ఇప్పుడు ఈ మోపు లేవాలంటే నానా తంటలు పడాలా. ఈ రోడ్డును నేను నమ్ముకొని, ఇటు మనుషులు అత్తరని నమ్ముకొని గడ్డి ఎక్క తక్క కోసిన. ఎందుకంటే సినుకులకు పచ్చిగా ఉన్నది. మరి ఏం చేసుడు ఏం కదా, ఇటు చూస్తేనే మొగులు వస్తుంది, అటు చూస్తేనే మంది అత్తలేరు. ఎట్లయినా సరే బలిమీటికి మోపు లేపుకొని జంపు కావాల్సిందే. లేకపోతే మనం ఈయన అంతా మోపు ఇంకా వజన్ అవుతుంది. మోపు ఇన్నే ఎత్తేసి ఒక రెండు సందెలు గుంట వస్తుంది. ఆ తిప్పల మనకెందుకు, ఏదికో కిందికో మీదికో మనమే తల్లాడుకొని లేపుకొని పీకాలా. ఓకేనా? ఇగో కిందికో మీదికో తిప్పల పడి మోపైతే లేపినా. ఏం చేస్తాం మరి, మంది మీద నమ్ముకుంటే టైంకు రారు. ఇటు టైంకు చూస్తే అటు మొగులు ఆగటట్లేదు. ఏదేమైనా సరే ఇట్లుంటుంది తిప్పల. కానీ చెమట రాకుండా వ్యవసాయం చేయాలనిపిస్తుంది. కానీ చెమట అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే చెమట, అంతేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం నచ్చినట్టయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని మన వీడియోలు ప్రతి ఒక్కరూ చూడగలరని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటూ, ఓకేనా, ఉంటా మరి, బాయ్. మరొక బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.
యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా.